మార్కెట్కి ఇవ్వాల్సినటువంటి 50% ఇవ్వకుండా ఈరోజు మీరు గ్రామాల్లో ఉన్నటువంటి మీ రైతు సేవా కేంద్రాలను మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు భరోసా కేంద్రాలకు మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవ్వకుండా ఉండడంలో ఆంతర్యం ఏమిటి అనేటువంటిది ఈరోజు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రైవేటుకి అధికంగా ఇచ్చారు, దానికి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు వహిస్తాడా? చంద్రబాబు నాయుడుకు సంబంధం లేకుండా వ్యవసాయ శాఖ మంత్రే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటి దానికి ఈరోజు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి పని ఉంది. ఎందుకంటే 267.5 రూపాయలు అంటే 270 రూపాయలకు రావాల్సినటువంటి యూరియా బస్తా ఈరోజు 450 రూపాయలు, 600 రూపాయలు. ఈరోజు nellore కు సంబంధించినటువంటి దానిలో కూడా ఉదయగిరి మండలంలో నిన్న ఉదయగిరి నియోజకవర్గంలో వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు పాపం రైతులు అయ్యా మేము ఎక్కువ పెట్టి కొనాలన్నా దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి కొంతమంది వాపోతున్నారు. దాదాపుగా 450 నుంచి గరిష్టంగా 600 రూపాయల వరకు, అంటే రెట్టింపు ధరకి ఈరోజు యూరియా అమ్ముతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా మీకు ఎంత ఉంది? రైతుల్ని పీల్చి పిప్పు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నుల అవసరం ఉంటే దానికి సంబంధించి మీరు ఒక్కొక్క బస్తాకు సంబంధించి మేము అధికంగా 4-5 లక్షల టన్నులు ఈరోజు మేము ప్రైవేటు వ్యాపారస్తులకు ఇచ్చేసాము, వాళ్ళు అమ్ముకున్నారు అంటే బస్తా మీద వాళ్ళు ఒక 200 నుంచి 300 అధికంగా వేసుకుంటుంటే ఇది అతిపెద్ద భారీ స్కామ్. దాదాపుగా 200 కోట్ల పైచిలకు ఈరోజు చేతులు మారినటువంటి పరిస్థితి, 200 నుంచి 300 కోట్ల రూపాయలు రైతుల జేబులకు చిల్లు పడినటువంటి పరిస్థితి. పాపం రైతులు అయ్యో అనేటువంటి ఒక పక్క గిట్టుబాటు ధర లేక వ్యవసాయానికి సంబంధించి ఏమి చేయాలనేటువంటిది పాలు పోనటువంటి పరిస్థితుల్లో మీరు యూరియా విషయంలో ఇంత నిర్దయగా దయ లేకుండా కక్ష సాధింపులాగా రైతుల మీద మేము కక్ష పెంచుకున్నాం, వ్యవసాయం అంటే మాకు గిట్టదు, రైతులంటే మాకు పడదు, కాబట్టి మేము రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విధంగా ఈరోజు మీరు రైతుల మీద పాపం కక్ష సాధింపులకు పాల్పడినట్టుగా ఉంది, రైతులను అడ్డం పెట్టి దోచుకున్నట్టుగా ఉంది తప్ప ఈ ప్రభుత్వం రైతు ప్రయోజనాల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. అందుకనే ఇది మొత్తం ఏదైతే 200 నుంచి 300 కోట్లు ఉన్నాయో దీన్ని మేసేసినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి దాన్ని ఈరోజు ప్రధానంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే రైతులు ఆ విషయం గమనించారు. ఇది చంద్రబాబు నాయుడు వాటాలోకి పోయిందా, చంద్రబాబు నాయుడుకి తెలియకుండా అచ్చెన్న గారి చిలక్కొట్టుడా, లేకపోతే ఎక్కడికి పోయింది అనేటువంటిది ఈ మొత్తానికి సంబంధించి ఇంత పెద్ద మొత్తం భారీగా చేతులు మారితే దీన్ని, ఎందుకంటే ఇంతకుముందు అచ్చెన్నాయుడు గారు ఈఎస్ఐ స్కామ్ చూసాం. ఆయన దాంట్లో స్కామ్కు పాల్పడి నేరుగా జైలుకి వెళితే ఆ తర్వాత నాకు ఆరోగ్యం బాగలేదని చెప్పి తనకు సంబంధించినటువంటి ఆసుపత్రిలో సేద తీరాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మరలా ఆగ్రోస్ జీఎంకి సంబంధించి మనం ఈ మధ్య చూసాం. ఆగ్రోస్ జీఎంని వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించి మధ్యవర్తిగా పనిచేయమని, అంటే రైతులకి నాసిరకమైనటువంటి వస్తువులు ఇస్తాం, దానికి రైతుల దగ్గర నుంచి నాసిరకం వస్తువులు ఇస్తే ఆ నాసిరకం కంపెనీలు మనకు ఎంత కమిషన్లు ఇస్తాయో మాట్లాడండి అంటే ఆగ్రో జీఎం నేను మాట్లాడలేను అని చెప్పి నేరుగా ప్రభుత్వానికి లేఖ రాశాడు. ఎప్పుడన్నా జరిగిందా?
మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు రైతు రథం మీద గతంలో జరిగింది, ఈరోజు మరలా అదేవిధంగా వ్యవసాయ యాంత్రీకరణ మీద రైతులను అడ్డం పెట్టి దోచుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు తప్ప, మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల విషయంలో ఎంత పారదర్శకంగా వ్యవహరించాం. కేంద్ర ప్రభుత్వం ఇవ్వనటువంటి, ప్రకటించినటువంటి, నోటిఫై చేయనటువంటి పంటలకి గిట్టుబాటు ధర కల్పించాం. రైతులు నష్టపడకూడదనేటువంటి ఆలోచన చేశాం. ఈరోజు మీరు రైతులు గిట్టుబాటు ధర ఇస్తే Nellore జిల్లా లాంటి ఈరోజు వరి కోతలు ప్రారంభమై పాపం ధాన్యం వస్తుంటే 19,770 రూపాయలు అమ్మాల్సినటువంటిది 15,000 రూపాయలు, 14,000 రూపాయలకి ఈరోజు రైతుల దగ్గర దళారులు దోచుకుంటుంటే అధికారులు అడిగితే ఇంతవరకు మాకు కనీసం ప్యాడీ పర్చేసింగ్ సెంటర్స్కి అనుమతులు రాలేదు అని చెప్పి అధికారులు చెప్తుంటే మీరు ఎప్పుడు ఇస్తారు? చివరిలో ఈరోజు ఏదైతే పొగాకుకు సంబంధించి మొత్తం రైతుల పాపం గుల్ల బారిపోయిన తర్వాత చివరిలో నేను కొంటానని చెప్పి మొండి చేయి చూపించినట్టుగా రైతుల ధాన్యం అంతా అమ్ముకున్న తర్వాత ప్రభుత్వం రంగప్రవేశం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు మీరు ప్రైవేట్కి ఇచ్చినందువల్ల, మార్కెట్కి కేటాయించకపోయినందువల్ల ఈరోజు ఈ సమస్య వచ్చింది. ఏం ఆర్బీకేలు ఉన్నాయి, మీరు మాట్లాడేటువంటి రైతు సేవా కేంద్రాలు, జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేసినటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళ సహాయంతో నేరుగా మీకు ఇస్తే ఈరోజు మా ప్రభుత్వంలో ఇచ్చాం, 30 నుంచి 50 రూపాయలు బస్తాకి మిగిలింది. రవాణా ఛార్జీలు ప్రభుత్వమే భరించింది. నేరుగా రైతు భరోసా కేంద్రం వరకు వెళ్ళిన తర్వాత రైతు భరోసా కేంద్రంలో మీకు హోల్సేల్ ప్రైస్కి ఏదైతే 267.5 రూపాయలు వల్ల 200 ఆ రేటుకి ఇచ్చాం. ఆ రోజు ఆ విధంగా ఉన్నది. రైతులకు సంబంధించినటువంటి దాంట్లో దూర ప్రాంతాల నుంచి తెచ్చుకుంటున్నటువంటి వాళ్ళకి 50 రూపాయలు కూడా బస్తాకి మిగిలినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రైతులకు సంబంధించినటువంటి ఎరువులు అందించడంలో, యూరియా అందించడంలో విఫలమయ్యాడు. ఇవన్నీ మొత్తం బ్లాక్ మార్కెట్లోకి తరలి వెళ్ళిపోయాయి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఈరోజు ఎరువులు దొరకక రైతుల పంట పాడవుతున్నా సరే ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేదు అంటే ఇది చంద్రబాబు పరిపాలనలో జరిగినటువంటి ఘోర వైఫల్యం కాదా? చంద్రబాబు రైతులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదా? కాబట్టి ఒక పారదర్శకమైనటువంటి వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే ఈరోజు ఆ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు దానికి సంబంధించి సమర్థవంతంగా విధులు నిర్వహించడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళని పక్కన పెట్టి, మార్కెట్ని పక్కన పెట్టి, అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ పక్కన పెట్టి ప్రైవేటు వ్యక్తులకు మీరు అప్పచెప్పడంలో మీకు ఎటువంటి ఆమ్యామ్యాలు మీకు చేతికి వస్తే మీరు స్వీకరించి వాళ్ళకు కొమ్ము కాచారు, రైతులని ఈరోజు నడ్డి విరిచారు అనేటువంటి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏ రోజైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతు రోడ్డు మీదకి రావడం అంటే ఆ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కూలిపోవడమే. రైతు కంటతడి పెట్టడం అంటే ఆ రాష్ట్రం అనర్థదాయకం అనేటువంటి దాన్ని మనందరం గమనించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అన్నదాత అనేటువంటి వాడు కంటికి కడివడి ఏడ్చేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం.
6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.